మీ ఆయన హాస్పిటల్లో ఉన్నాడమ్మా, నిన్ను తీసుకురమ్మన్నాడు.
నువ్వు
మాగంటి ఓబులరెడ్డి, షార్ట్ కట్లో మావో.
అవునన్నయ్య, ఇతను నాకు తెలుసు, నేను వెళ్తాను.
వెళ్ళమ్మా.
ఆపు. ఇదేమిటి హాస్పిటల్ కని చెప్పి ఇటుపక్క తీసుకొస్తున్నావు?
ప్రాస్టిట్యూట్ నైనా నమ్ముతాను గాని పోలీసు వాణ్ణి నేను చచ్చినా నమ్మనమ్మా. 10 నెలలు సీతాదేవి లంకలో గడిపితే 10,000 సంవత్సరాల నుంచి అపవాదు వేస్తున్న దేశమమ్మా మనది. ఒక్క రాత్రి నువ్వు పోలీసు వాడింట్లో గడిపితే వద్దులే.
శ్రీకాంత్, నువ్వేం కంగారు పడకు, అమ్మాయి డెఫినెట్గా వచ్చుంటుంది.
శ్రీకాంత్,
ఇంతకు ముందు ఒకసారి ఆటోలో తీసుకెళ్లిపోయింది నువ్వే కదూ?
ఇండియా బోర్డర్ దాటేదాకా కొడతానని ఛాలెంజ్ చేసిన వాడివి నువ్వే కదూ?
ఏ ఛాలెంజ్ని రుచి చూడాలనుందా?
సై అని విడిపోయిన వాళ్ళం ఒకసారి చెయ్యి కలిపితే తెలుస్తుంది ఎవడి గేరు బాక్సు పగిలిపోతుందో.
మొదటిసారి క్షమించడం, రెండోసారి శిక్షించడం నా అలవాటు.
అంకుల్, అతను చాలా మంచివాడు.
మంచివాడైతే ఇప్పటి వరకు నిన్ను ఆటోలో ఎక్కడ తిప్పుతున్నాడు?
నాకే భయమేసి ఎస్ఐ గారింటికి వెళ్ళాను. అంకుల్, ఇతను వచ్చి రాత్రిపూట పోలీస్ వాళ్ళింట్లో ఉండకూడదని చెప్పి తీసుకొచ్చాడు.
శభాష్ బ్రదర్, ఈ మాటతో నీ క్యారెక్టర్ ఏమిటో అర్థమైంది నాకు. నీ పేరేమిటన్నావు?
ఇంటి పేరు మాగంటి, మనసు పేరు వెన్నెల కంటి.
అయితే ఈ రోజు నుంచి నువ్వు నా కన్నుల వెంటే.
పుట్టినరోజు అంది, వాడి కొండి ఆయుధ పూజ అంది, వాడి బండికి పూజ చేసింది. ఇప్పుడు పెళ్లి ముహూర్తం అంటుంది. మరి పెళ్లి కొడుకు ఎవరు ఏంటో నాకంతా కన్ఫ్యూజన్గా ఉంది. ఆహా మావో, ఆవో, ఆ నడక చూడు. ఆహా, ఏమి దర్జా, ఏమి జిల్జిల్.
రండి మావో గారు, మీకోసం ఎదురు చూస్తున్నాం.
రాయండి,
మాఘమాసం సప్తమి గురువారం.
అవన్నీ మీరు రాసుకోండి. వధువు వరుడు పేర్లు నేను చెబుతాను.
చెప్పండి సార్, ఆ శుభనామాలు వినడం కోసమే బతుకున్నాను.
వధువు చిరంజీవి సౌభాగ్యవతి అమ్మాజీ,
అది వరల్డ్ ఫేమస్. వరుడు పేరు ఏమిటి?
వరుడు బ్రహ్మాజీ.
సార్, అమ్మాజీ మీ
మావోకి మానవ సేవే కళ్యాణమయ్యా, నాకు పెళ్ళేమిటి? నీకు అమ్మాజీకే పెళ్లి జరుగుతుంది. అరే, ఈరోజైనా నవ్వయ్యా.
లేదు సార్, ఇన్నాళ్ళు నవ్వుతున్నానని అబద్ధం చెప్పి ఏడ్చాను సార్, కానీ ఇప్పుడు నిజంగానే నవ్వుతున్నాను sir. No no manufacturing defect sir.
తప్పు. పోలీసు వాడి చేతులు లంచాలు పట్టకూడదు, ఎదుటి వాడికి దండం పెట్టకూడదు. తప్పు చేసిన వాడి చెంప పగలగొట్టాలి, నిజాయితీ పరుడికి శాల్యూట్ కొట్టాలి.
Good morning.
Morning. Have you bath? Hello.
ఏమిటి సాంగ్స్ వింటున్నావా? ఈ రోజు సాయంత్రం సూర్యుడు అస్తమించే లోపు నీ భార్య అస్తమిస్తుంది.
No!
నీకిచ్చిన టైం హనీమూన్ వరకే కానీ మూన్ ఉన్నంత వరకు కాదు.
ప్లీజ్ నా మాట వినండి, నేనే వైజయంతిని చంపేస్తాను, నన్ను నమ్మండి. అనుమానం రాకుండా చంపాలి కదా, అందుకే వెయిట్ చేస్తున్నాను. తెలివిగా వైజయంతి నేనే చంపేస్తాను. హలో, అదే మనం అనుకున్నట్టుగానే చేద్దాంలేండి. అలాగే తప్పకుండా మీరు నన్ను 10ంటికి ఎస్టేట్లో కలవండి. Okay, see you, bye.
ఇదేమిటి నాకు ఇష్టమైన పాట కట్టేశారు? అబ్బా, రాత్రి ఒక పీడకలలా జరిగిపోయింది. తన్ని పెళ్లి చేసుకోలేదని ఆ మనోజ్ కూడా ఇదంతా చేస్తూ ఉండుంటాడు కదూ.
అవునవును.
అసలు
ప్లీజ్ వైజయంతి, రాత్రి జరిగిందంతా నాకు గుర్తు చేయొద్దు. సారీ. ప్లీజ్ నా మాట వినండి, నేనే వైజయంతిని చంపేస్తాను, నన్ను నమ్మండి. అనుమానం రాకుండా చంపాలి కదా, అందుకే వెయిట్ చేస్తున్నాను. తెలివిగా వైజయంతి నేనే చంపేస్తాను. హలో, అదే మనం అనుకున్నట్టుగానే చేద్దాంలేండి. అలాగే తప్పకుండా మీరు నన్ను 10ంటికి ఎస్టేట్లో కలవండి.
నువ్వా నన్ను చంపాలని ప్రయత్నించింది?
అది కాదు Vyjayanthi.
Shut up! Don't try to convince me. Rogue! Idiot! Subbamma! Venkatrao!
Vyjayanthi, వైజయంతి,
Chalapathi! త్వరగా రండి! త్వరగా రండి!
నా మాట విను. వైజయంతి, ముందు నేను చెప్పేది విను వైజయంతి,
త్వరగా రండి! ఇతను నన్ను చంపాలని ప్రయత్నిస్తున్నాడు.
ప్లీజ్.
ఇతనే నన్ను చంపాలని చూస్తున్న హంతకుడు. ఇతన్ని మెడపట్టు గెంటేయండి.
వైజయంతి, నేను చెప్పేది విను.
ఇంకేం చెప్పొద్దు. నా చెవులతో విన్నాను, నాకు రికార్డెడ్ ఎవిడెన్స్ ఉంది. ఈడ్చుకు వెళ్ళండి.
వైజయంతి, నేను చెప్పేది విను, వినకపోతే చాలా పశ్చాత్తాపడతావు. వైజయంతి ప్లీజ్, వైజయంతి ఒక్క నిమిషం, ఒకే ఒక నిమిషం టైం ఇవ్వు వైజయంతి. నేను చెప్పేది విను వైజయంతి, వైజయంతి ప్లీజ్.
ఒక్క నిమిషం కాదు కదా, ఒక్క సెకండ్ కూడా నేను స్పేర్ చేయను.
వైజయంతి, Vyjayanthi, నువ్వు వినదంత అబద్ధం, నేను చెప్పేది విను, లేకపోతే చాలా ఇబ్బందులు పడతావు.
Get out of my house!
వైజయంతి, వైజయంతి ప్లీజ్, వైజయంతి ఒక్క నిమిషం, వైజయంతి ప్లీజ్. ఒరే వెంకటరావు, చలపతి, ఒక్క నిమిషం వైజయంతితో మాట్లాడి ఉంటా ప్లీజ్, వదలండి. సుబ్బమ్మ, నా గురించి నీకు తెలియదు, ఒక్కసారి వైజయంతితో మాట్లాడివా. సుబ్బమ్మ, సుబ్బమ్మ, ఒక్కసారి ఒక్కసారి వైజయంతితో మాట్లాడివా. వైజయంతి, వైజయంతి ప్లీజ్, వైజయంతి ఒక్కసారి చెప్పేది విను వైజయంతి, వైజయంతి ప్లీజ్, వెళ్ళొద్దు వైజయంతి, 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 వైజయంతి ప్లీజ్ వైజయంతి, వైజయంతి ఒక్కసారి కారా వైజయంతి. ప్లీజ్ నా మాట వినండి, నేనే వైజయంతిని చంపేస్తాను, నన్ను నమ్మండి. అనుమానం రాకుండా చంపాలి కదా, అందుకే వెయిట్ చేస్తున్నాను. తెలివిగా వైజయంతి నేనే చంపేస్తాను.
ఎవడో నన్ను చంపుతున్నాడని భయపడ్డానన్నయ్య, కానీ కట్టుకున్న భర్త కసాయివాడ్లా ఇలా చేస్తాడనుకోలేదు. అతనితో కుట్ర పన్నుతున్న ఆ రెండో మనిషి ఎవరో అర్థం కావడం లేదు. ఇన్నాళ్ళు ఏ మనిషిని సర్వస్వాన్ని నమ్మానో ఆ మనిషే మోసగాడని ఇప్పుడు తెలిసిపోయింది. అతన్ని కొట్టో అరెస్ట్ చేసో ఏం చేస్తావో నాకు తెలియదన్నయ్య. I want divorce. అతని నుంచి నాకు విడాకులు కావాలి.
అలాగేనమ్మా,
అతనికి ప్రజెంట్ చేద్దామని కొన్న బోట్ ఇవాళ సాయంత్రం 4 గంటకి వాటర్లో దిగుతుంది. సరిగ్గా ఆలోపు అతను సంతకం చేసిన కాగితాలు నాకు కావాలి.
తప్పకుండా. ఈ రోజు సాయంత్రం 4 గంటలకి నీ జీవితమే మారిపోతుంది. వెళ్ళిరామ్మా.